సో ఏపీలో అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది ప్రభుత్వం. సో మనం చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అంటే ఆల్రెడీ ఇచ్చే రేషన్ కార్డులకైతే కాదు, ఎవరికైతే రేషన్ కార్డులు ఉండి ఆ రేషన్ కార్డుల స్థానంలో ఎవరికైతే రేషన్ కార్డులు ఉండి ఆ రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అంటే ఏటీఎం కార్డు తరహాలో రేషన్ కార్డులు అయితే ఇస్తా అని చెప్పారు కదా. ఈ ఏటీఎం తరహా రేషన్ కార్డులు ఇచ్చే కార్డులకు సంబంధించి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం సంచలన ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాత కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్పింది. అందులో భాగంగా ఇటీవల ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. మొన్నటి వరకు ప్రజలందరూ కూడా అనుకున్నది ఏంటంటే ఎవరికైతే ration card ఉందో వారందరికీ కూడా ఆ కార్డు స్థానంలో కొత్త కార్డు, డిజిటల్ కార్డు అయితే ఇస్తారని చెప్పేసి అందరూ అనుకున్నారు. అందరూ కూడా అదే భావించారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. అదేంటంటే ఎవరికైతే గతంలో ration card ఉందో వారందరికీ కొత్త కార్డులు ఇస్తాం, కాకపోతే వారు కూడా మళ్ళీ దరఖాస్తు అయితే చేయాలి అని చెప్పేసి మెలికైతే పెట్టడం జరిగింది. అంటే ఇది ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటే మనకి ఇక్కడ ఒక విషయాన్ని ప్రభుత్వం అయితే ప్రజలకు చెప్పకుండా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కొంతమంది రేషన్ కార్డులు అర్హత లేకుండా పొంది ఉండొచ్చు. అటువంటి వారిని మనం అయితే డైరెక్ట్గా ఆ ration card ఉన్నవారికి మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తే వారిని మనం తొలగించలేము. అందువల్ల మళ్ళీ ఈ రేషన్ కార్డులకు సంబంధించి గత రేషన్ కార్డులు అంటే పాత రేషన్ కార్డుల వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి దరఖాస్తులు మనం తీసుకున్నట్లయితే ఎవరైతే అనర్హులు ఉన్నారో తెలిసిపోతుంది. కాబట్టి వారికి సంబంధించిన రేషన్ కార్డులు అయితే ఇలాగా తొలగించి మిగిలిన వారికి ఇవ్వచ్చు అనే ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఇది ఎప్పటి వరకు బయటకు అయితే రాలేదు. నిన్న జరిగిన క్యాబినెట్ మీట్లో ఈ విషయాన్ని అయితే బయట అయితే పెట్టడం జరిగింది. సో ఇది మనం చూసుకున్నట్లయితే, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏదైతే గతంలో అంటే ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి కూడా అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 1 లక్ష మనకి దాదాపు 1 లక్షకు సంబంధించి 46 అంటే కార్డులు అంటే మనం చూసుకుంటే 1 కోటి, క్షమించాలి, 1,46,00,000 రేషన్ కార్డులు అయితే ఉన్నాయన్నమాట. ఈ 1,46,00,000 రేషన్ కార్డులకు సంబంధించి అంటే కొత్త కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఏటీఎం తరహాలో ఉన్న కార్డులు అయితే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే చూపించింది మన అందరికీ. ఆ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు, బాగానే ఉంది. ఈ కార్డులో డైరెక్ట్గా ఆల్రెడీ ఉన్నవారందరికీ కూడా ఈ కార్డులు తెచ్చి ఇచ్చేస్తే అందులో అనర్హులు ఎవరెంత ఎంతమంది ఉన్నారు, అర్హత లేకుండా పొందిన వారు ఎవరున్నారు అనేది అయితే తెలియదు. కాబట్టి ప్రభుత్వం అయితే ఒక మాస్టర్ ప్లాన్ అయితే వేసిందనమాట. ఆ మాస్టర్ ప్లాన్ ఏంటంటే ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నవారు కూడా ఈ కొత్త ఏటీఎం కార్డులు అయితే ఖచ్చితంగా వారు తీసుకోవాల్సిందే. అలా తీసుకోవాలంటే ఖచ్చితంగా వారు మళ్ళీ దరఖాస్తు అయితే పెట్టాల్సిందే. అలా పెట్టినప్పుడు ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరైతే అనర్హులు ఉన్నారో తెలిసిపోతుంది. దాన్ని బట్టి వారికైతే కొత్త రేషన్ కార్డులు ఏటీఎం కార్డులో ఉండే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇవి ఎప్పటి నుంచి ఇస్తారు?
ఎప్పుడు దరఖాస్తు ఎప్పుడు చేసుకోవాలి అనే దానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇటీవల మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి కావచ్చు, ఇలాగ అనేక విషయాలు అయితే తీసుకొచ్చింది కదా. ఇవి ఈ ప్రజెంట్ అయితే జరుగుతూ ఉన్నాయి. వాస్తవంగా ముందు వీటిని ఇక్కడ మార్చి 30 వరకు కూడా చేయాలని చెప్పేసి భావించారనమాట. కానీ అవి దరఖాస్తు చేసే సమయంలో అనేక సమస్యలు అయితే వస్తున్న నేపథ్యంలో దానికి కొంత టైం అయితే ఇవ్వాలని చెప్పేసి భావించారు. అంటే జూన్ 17 వరకు కూడా ఈ రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకి మార్పులు చేర్పులకు సంబంధించి ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుందన్నమాట. జూన్ 15 తర్వాత నుంచి అవి అయిపోయిన తర్వాత ఆల్రెడీ రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో ఆ రేషన్ కార్డు దగ్గర అందరి దగ్గర నుంచి కూడా మళ్ళీ దరఖాస్తులు అయితే తీసుకొని వారికి ఏటీఎం తరహాలో ఉండే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించిందనమాట. ఇది అఫీషియల్గా వచ్చిన అప్డేట్ అయితే ఇది నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో వచ్చిన అప్డేట్ అనమాట ఇది. సో అందువల్ల ఏంటంటే మనం జూన్ 15వ తారీఖు నుంచి ఎవరైతే మళ్ళీ రేషన్ కార్డులు ఉన్నారో వారందరూ కూడా సో కొత్త ఏటీఎం కార్డు రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవాలన్నమాట. ప్రభుత్వం దానికైతే మళ్ళీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేస్తుంది. సో రిలీజ్ చేసినప్పుడు మళ్ళీ మీకు వీడియో రూపంలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ఏ డాక్యుమెంట్ ఉండాలి ఏంటి అనే దానికి సంబంధించి. సో ఇలాగే అతి ముఖ్యమైన వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇటువంటి మరికొన్ని వీడియోస్ అయితే మన ఛానల్ ద్వారా వస్తూ ఉంటాయి అన్నమాట.